Hello friends and family members, welcome to Learn English with Rajesh and welcome to thirty days spoken English course through Telugu. Telugu ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవడం ముప్పై రోజులలో కోర్సుకు కూడా మీకు welcome చెప్తున్నానండి. ఈరోజు మనము ఫిఫ్త్ డేలో ఉన్నాం, అంటే ఐదవ రోజు. మనము గత క్లాస్లో ఏం చెప్పుకున్నామంటే ప్రశ్నార్థక వాక్యాలు, మనం వాటిని రెగ్యులర్గా మనం ఎలా ఉపయోగించుకోవచ్చో తెలుసుకుందాం అనమాట. అయితే ఇప్పుడు మరికొన్ని ప్రశ్నార్థక వాక్యాలు కూడా మనము తెలుసుకోబోతున్నాం. అయితే గత క్లాస్లో మీరు తెలుసుకున్నవి, ప్రస్తుతం మీరు తెలుసుకోబోయేవి అన్నీ కూడా మీరు ఇప్పుడే ఈ క్షణం నుంచే మీరు ఏం చేయాలంటే మీ యొక్క రెగ్యులర్ యూసేజ్లో మీరు ఉపయోగించేసేయాలన్నమాట. ఇంకా మీరు ఇంగ్లీష్ మాట్లాడటం స్టార్ట్ చేసేసేయాలి, ఓకేనా? రైట్, వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న మాట, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని మీరు షేర్ చేయండి. Thank you all. తర్వాత మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఈ ఈ కోర్స్ని మీరు సక్సెస్ చేసినట్లయితే పార్ట్ టూ అంటే మరొక థర్టీ డేస్ కోర్స్ కూడా నేను అడ్వాన్స్ లెవెల్లో చేయబోతున్నాను, సేమ్ ఇదే కాన్సెప్ట్తో. నెక్స్ట్ వన్ ఇక్కడ చూడండి, how long, H O W how L O N G long, how long, how long అంటే ఎంత కాలం, ఎంత కాలం లేకపోతే ఎంత సమయం పడుతుంది అని చెప్పి మనం కూడా మనము ఆ అర్థం వచ్చేలాగా ఈ పదాన్ని మనం ఉపయోగిస్తాం అనమాట. ఎంతకాలం అవుతుంది, ఎంత సమయం పడుతుంది అంటే how long అని చెప్పని మనం ఉపయోగిస్తాం అనమాట. తర్వాత విత్ హూమ్, విత్ హూమ్ అంటే విత్ హూమ్ అంటే ఎవరితో, అంటే మీరు ఎవరితో అనే మన తెలుగులో ఉపయోగించే సందర్భాలలో మీరు విత్ హూమ్ అని చెప్పని మీరు ఉపయోగించేసుకోవచ్చు. Next one for whom, for whom F O R for W H O M E W H O M whom, for whom, for whom అంటే ఎవరి కొరకు, ఎవరి కొరకు నేను ఏదైనా తీసుకెళ్తున్నాను, ఫర్ హూమ్ ఎవరి కొరకు అని చెప్పి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. తర్వాత ఈ మన షాప్కి వెళ్తాం, మనము అడుగుతూ ఉంటాం అనమాట. How much, H O W how M U C H much, how much అంటే ఎంత, how much అంటే ఎంత అని చెప్పి మనము అడుగుతాం. తర్వాత how many, ఎన్ని అని అడిగే సందర్భాల్లో H O W how M A N Y many, how many అంటే ఎన్ని అని మనం అడుగుతాం అనమాట. Next one how much time, how much time అని చెప్పంటే మీరు ఏదైనా షాప్కి వెళ్తారు, కొంచెం టైం పడుతుంది అని చెప్పన్నారు, అప్పుడు మీరు how much time అని చెప్పని అడుగుతారు. ఎంత సమయం పడుతుంది, ఎంత సమయం పడుతుంది అని అడిగే సందర్భంలో మీరు ఇలా అడగొచ్చు అనమాట. తర్వాత what else, W H A T what E L C H E L S E else, what else, what else, what else అంటే ఏం సంగతులు, what else. మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకా కొంచెం కాన్వర్జేషన్లో మనకేంటో ఒక గ్యాప్ వచ్చినప్పుడు ఓకే ఫ్రెండ్స్ what else అని చెప్పండి, what else అని చెప్పంటే ఇంకా ఏం సంగతులు, ఇంకా ఏంటి అన్న మీనింగ్ కూడా ఇక్కడ వస్తుందన్నమాట. తర్వాత why so, W H Y Y S O so, why so, why so అంటే ఎందుకు, ఎందుకు అంటే కారణం తెలుసుకోవాలన్న ఇంటెన్షన్తో మీరు ఎందుకు అని అడుగుతారు కదా, why so. Why so అంటే కారణం తెలుసుకునే క్రమంలో మనం why so అని చెప్పని మనం ఉపయోగిస్తాం అనమాట. తర్వాత ఎట్ what time, నేను నిన్ను కలవాలి, at what time, A T at W H A T what T I M E time, at what time, at what time అంటే ఏ సమయానికి. I want to meet you, నేను నిన్ను కలవాలి, ఎట్ what time ఏ సమయంలో అని అడిగే క్రమంలో మనం వీటిని తెలుసుకుంటాం అనమాట. మళ్ళీ చెప్తున్నానండి, how long ఎంతకాలము, విత్ హూమ్ ఎవరితో, ఫర్ హూమ్ ఎవరి కొరకు, how much ఎంత, how many ఎన్ని, how much time ఎంత సమయం, what else ఏం సంగతులు, why so ఎందుకు, కారణం ఏంటి, తర్వాత ఎట్ what time ఏ సమయానికి అనే అనే సిచ్యువేషన్స్లో మనం వీటిని మనం ఉపయోగించేసేయచ్చు. మీరు ఇక్కడ నుంచి ఉపయోగించాలన్నమాట. మరికొన్ని చూద్దాం అనమాట. అంటే మనం తెలుగులో మాట్లాడుతుంటాం, ఏదైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎలా అయినా, ఎవరైనా, ఎవరికైనా అని మీరు మాట్లాడుతుంటారు. ఏదైనా, ఎప్పుడైనా, ఎక్కడైనా, ఎలా అయినా, ఎవరికైనా, తర్వాత ఎవరైనా సరే అని చెప్పి మనం మాట్లాడుతుంటాం కదా. అలా మాట్లాడే సందర్భాలలో మీరు ఉపయోగించాల్సిన పదాలు ఇవన్నమాట. చూడండి ఇక్కడ whatever, W H A T what, E V E R ever, whatever అంటే what ever అంటే ఏదైనా లేకపోతే ఏమైనా అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుందన్నమాట. W H A T what, E V E R ever, whatever అంటే ఏదైనా లేకపోతే ఏమైనా అన్న మీనింగ్ అనేది ఇక్కడ వస్తుంది. తర్వాత whenever, W H E N E V E R whenever, whenever, whenever అంటే ఎప్పుడైనా, ఎప్పుడైనా. I want to meet you whenever, ఎప్పుడైనా నన్ను మీట్ అవ్వచ్చు అని చెప్తాం కదా, వెనెవర్ అన్న మీనింగ్ వస్తుంది. తర్వాత wherever, W H E R E E W H E R E V E R wherever, wherever అంటే ఎక్కడైనా, వేరెవర్ అంటే ఎక్కడైనా. తర్వాత however, H O W how E V E R ever, however, however అంటే ఎలా అయినా. తర్వాత whoever, W H O who E V E R ever, whoever అంటే ఎవరైనా, ఎవరైనా కావచ్చు. తర్వాత whomever, W H O M whom E V E R ever, whomever అంటే ఎవరికైనా. ఓకే, ఇక్కడ మీరు గమనించినట్లయితే what, when, వేరు, తర్వాత how, who ఇవన్నీ కూడా మనం ఆల్రెడీ నేర్చుకున్నాయి. వీటికి యాడ్ ఆన్స్ చేసుకుంటూ వెళ్తున్నాం అనమాట. సో ఇవి మీకు బాగా గుర్తుండాలంటే మీరేం చేయాలండి, బాగా ప్రాక్టీస్ చేయాలి, అంతకుమించి ఏం లేదు. మరొక్కసారి చెప్తాను, what ever ఏదైనా ఏమైనా, when ever ఎప్పుడైనా, వేర్ ఎవర్ ఎక్కడైనా, how ever ఎలా అయినా, who ever ఎవరైనా, హూమ్ ఎవర్ ఎవరికైనా. సో ఫ్రెండ్స్, మనం ఈ రకంగా ప్రశ్నార్థక వాక్యాల్ని పార్ట్ వన్ మరియు పార్ట్ టూ ద్వారా మనం చాలా నేర్చుకున్నాం. వీటన్నిటిని కూడా మీరు ప్రాక్టికల్గా మీరు ఇంప్లిమెంట్ చేయాలన్నమాట. సో ఈ వీడియో ద్వారా నేను మీకు ఇచ్చే హోంవర్క్ ఏంటంటే, వీటన్నిటిని పరిశీలించిన తర్వాత మీరు సొంతగా కొన్ని సెంటెన్సెస్ తయారు చేయడానికి ట్రై చేయండి. వాటిని మీకు వీలైతే కామెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేయండి. Thank you. చివరిగా మీకు చెప్పే చిన్న మాట ఏంటంటే, మీకు పెయిడ్ కోర్సెస్ కావాలని చెప్పనుకుంటే please install English with Rajesh app. ఆ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉందండి. వీడియో కోర్సెస్ని చూడండి, ఇంట్రడక్షన్ వీడియోస్ చూడండి. మీకు వీలైతే అవసరం అనుకుంటేనే పర్చేజ్ చేయండి, లేకపోతే లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే దయచేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. తర్వాత మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you all for watching this video. This is Doctor V Rajesh signing off. Bye. Have a great day.